జయహో బీసీ వడ్డెర్ల ఆత్మీయత సమ్మేళనంలో భాగంగా రాయదుర్గం పట్టణంలోని అభయాంజనేయ స్వామి గుడి నుంచి సీతారామ కళ్యాణ మంటపం వరకు బైక్ ర్యాలీని నిర్వహించారు. వినాయక కూడల వద్ద కాల్వకు గజమాలతో వడ్డర్లు సత్కరించారు. ఆయన మాట్లాడుతూ ఏ రాష్ట్రంలో చూసినా వడ్డర్లు ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటారని, తన శక్తిని చాటుతూ ప్రతి పనిలోనూ ప్రతి రాష్ట్రంలోనూ పనిచేస్తున్నారని కొనియాడారు. వడ్డర్లను ఎస్టీ జాబితాలలో చేర్చే విధంగా తన వంతు కృషి చేస్తానని అన్నారు.
ఎక్కడికెక్కడికో పోయి బెంగళూరు, మైసూరు, ఢిల్లీ దాకా దేశమంతా కూడా తిరుగుతారు. రాయదుర్గం నియోజకవర్గంలో వడ్డే సోదరులు అయితే దేశంలో ఎక్కడెక్కడో పనిచేసుకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చి ఉగాది సందర్భంలో మరి పిల్లల పెళ్లిళ్ళు చేసుకోవడం అయితేనేమి, లేకపోతే బంధువులతో కలిసిమెలిసి కొన్ని రోజులు గడిపి మళ్ళా కొత్త చేత పట్టుకొని ఎక్కడికెక్కడికో వలసలు పోతూ ఉంటారు. అందుకనే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నప్పుడు ఇళ్లల్లో మగపిల్లలైతే ఉండగలుగుతారు కానీ ఆడపిల్లలకు చాలా ఇబ్బంది. చదువు చెప్పించాలన్నా లేకపోతే ఇళ్ళ